హరే కృష్ణ. మంగళాచరణ స్టార్ట్ చేసేద్దాం. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురుం శ్రీయుతాపదకమలం శ్రీగురుం వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సహదూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి శ్రీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌర భక్త వృంద. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణ నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారణం పరమానందమాధవం శ్రీ చైతన్యేశ్వరం. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభు. సో ఈరోజు మనం చాలా ప్రసిద్ధమైన చాలా ముఖ్యమైన శ్లోకం మనం నేర్చుకోబోతున్నాం Bhagavad-gita నుంచి. మనం నిన్న మాతాజీ మనకు చెప్పారు కదా, శ్లోకాలో మీకు ఒక ఒక వాక్యమైన ఏమైనా చెప్పగలుగుతారా? మీకు ఏది నచ్చింది అంటే మీకు ఏం అర్థం చేసుకున్నారని? హరే కృష్ణ ప్రభు మాతాజీ, అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను. హరే కృష్ణ. ఎస్ ప్రభు. హరే కృష్ణ. హరే కృష్ణ. ఓకే.
ఆత్మ ఆత్మ అనేది ఆత్మ అనేదానికి మరణం లేదు.
చెప్పండి.
ఆత్మ పరమాత్మ ప్రతి జీవిలో ఉంటాయి. మనం ఈ బట్టలు మార్చుకున్నట్లే ఈ శరీరాన్ని వదిలి వేరే శరీరంలోకి వెళ్తాము. ఆత్మ ఈ శరీరంలో ఇదైపోగానే, ఈ ముసలిదైపోయి ఈ శరీరం
కరెక్ట్.
అవును.
నాశనం అయిపోగానే వేరే శరీరంలోకి వెళ్తాము.
ఆన్లో ఉంది.
కరెక్ట్ చెప్పారు. ఎస్. సో మనం ముందు కూడా తెలుసుకున్నాం కదా, అదే రోజు చెప్పారు కదా, ఆత్మకి జన్మం లేదు, అట్నే మరణం కూడా లేదని నేను అంతకుముందు కూడా చెప్పాను ఆ శ్లోకాలు. తర్వాత నేను మాత్రం చెప్పాను, ఆ శరీరం అనేది ఒక మన డ్రెస్ లెక్క, దానికి మనం డ్రెస్ ఎట్లా మార్చుకుంటున్నామో ఆత్మ అనేది ఆత్మ ఆ డ్రెస్సెస్ తీసుకుంటా ఉంటుంది. అంటే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ జంతు జీవరాశులు అని చెప్పాం కదా. నిన్న మాతాజీ కూడా చక్కగా చెప్పారు కదా, 84 లక్షల జీవరాశులు ఉంటాయి అన్న చెప్పారు కదా. సో అట్లా మనం అన్ని ఈ జీవరాశుల నుంచి వెళ్తూ ఉంటుంది. సో ఈరోజు మన కృష్ణ ఇంకొకటి చెప్పబోతున్నారు. ఏం చెప్పబోతున్నారు అంటే, మరి ఈ ఆత్మని మనం అసలు ఇప్పుడు ఆత్మ ఈ శ్లోకాలలో ఇప్పుడు మనం నేర్చుకునేది ఇంకో ముందు శ్లోకాల వరకు కూడా ఆత్మ లక్షణాలు అనేవి నేర్చుకుంటున్నాం. ఎందుకంటే మనకి అర్జున అన్నారు కదా, నేను చంపను, నా బంధువులు వీళ్ళు అని చంపను అన్నారు కదా. సో ఇక్కడ కృష్ణ చెప్తున్నారు, నువ్వు చంపట్లే అసలు. మనం ఇప్పుడు ఇంతకుముందు ఉన్నాము, ఇప్పుడు ఉన్నాము, ఇప్పుడు ముందు కూడా ఉండబోతున్నాము. సో నువ్వు చంపేది జస్ట్ నువ్వేం చంపట్లేదు అని మనకి చెప్తున్నారు కృష్ణ మనకి. సో ఈ శ్లోకాలు మనకి ఇంకా వివరిస్తారో చూద్దాం. నేను స్క్రీన్ షేర్ చేస్తాను.
మీరు హ్యాండ్ రైజ్ చేసి ఉంచండి, సో మనం చదవచ్చు చక్కగా. సో భగవద్గీతలో చిన్న ఒక్క పదం, ఒక శ్లోక చదివినంతనే మనకి మనకు భాగ్యం కలుగుతుందంటారు. కృష్ణ దగ్గరికి వెళ్ళడానికి ఒక మార్గం, మన ఒక మెట్టు ఒక మెట్టు మనం ఈజీగా దగ్గరికి వెళ్ళడానికి మార్గం చక్కగా చేసుకున్నట్టు మనం అవుతాం. ఓకేనా? నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంతాపో న శోషయతి మారుతః. సో ఈ Bhagavad-gita 2వ అధ్యాయం 20 శ్లోకంలో చెప్తున్నారు భగవంతుడు. ఎవరైనా చదువుతారండి? హరే కృష్ణ.
ఏనం ఈ ఆత్మను, నా చిందంతి ముక్కలు చేయలేవు, శస్త్రాణి ఆయుధాలు, ఏనం ఈ ఆత్మను, నా దహతి కాల్చదు, పావకః అగ్ని, ఏనం ఈ ఆత్మను, చ కూడా, నా ఖేదయంతి తడపలేదు, ఆపహ నీరు, నశోషయతి ఎండింపదు, మారుతః గాలి.
Thank you Prabhu. So ఇప్పుడు కృష్ణ చెప్తున్నారంటే ఇంకెవరైనా చదువుతారా? జయలక్ష్మి మాత చదువుతారా? హరే కృష్ణ. అన్మ్యూట్ ఇచ్చాను సార్.
ఆత్మ ఎట్టి ఆయుధము చేతను ముక్కలు చేయబడదు, అగ్నిచే కాల్చబడదు, నీటిచే తడపబడదు, వాయువుచే ఎండిపోదు.
Thank you Mataji. Yes. So ఇక్కడ మనకి కృష్ణ చెప్తున్నారు కదా, ఆత్మ అనేది ఏమని చెప్తున్నారు? అగ్నిచే అస్త్ర శస్త్రాలు అన్నారు కదా. యా, thank you Mataji. So శస్త్రాలు అన్నారు కదా, మనకి శస్త్రాలు అనుకుంటే మనం నార్మల్గా ఇప్పుడైతే మనకి ఇప్పుడు అణ్వాయుధాలు అది ఇది మిసైల్స్ అని వచ్చాయి. కానీ యాక్చువల్గా అంతకుముందు శస్త్రాలు అస్త్ర శస్త్రాలు అంటే పంచమహాభూతాలు ఉంటాయి కదా, నీరు, గాలి, వాయువు, వాటితోని కూడా అప్పట్లో ఆయుధాలు ఉండేవి. ఇది బ్రహ్మాస్త్రములు అవి అంటారు కదా. సో ఆ టైంలో వాళ్ళు వాటితో కూడా వేసేవాళ్ళు. ఇప్పుడంటే మనకి శస్త్రం అంటే ఓన్లీ అణ్వాయుధాలు ఎక్కువ అగ్నితోనే కదా, బాంబు పేలిందంటే మొత్తం అగ్ని. కానీ అప్పట్లో వాటర్తోని కూడా గాలితోని కూడా ఆయుధాలు ఉండేవాళ్ళు. సో ఇక్కడ మనకి ఏమి వివరిస్తున్నారంటే ఇట్లాంటి అణ్వాయుధాలు ఏ అస్త్రశస్త్రాలతో కూడా ఆత్మ అనేది నాశనం అవ్వదు అని మనకి ఇక్కడ చెప్తున్నారు. అట్లే ఇంకా ఈ 5 ఎలిమెంట్స్ ఉన్నాయి కదా మనకి, పంచమహాభూతాలు అంటారు కదా, నీరు, గాలి, నీరు, నేల, భూమి, వాయు అట్లా చెప్తారు కదా మహాభూతాలు. సో ఇవన్నీ మన ఆత్మని ఏం చేయలేవు.
ఎందుకంటే ఇవన్నీ మన భౌతిక ప్రపంచంలో ఉన్న భౌతిక ప్రపంచంలో విషయాలన్నీ మన ఆత్మ అనేది ఆధ్యాత్మిక ప్రపంచం సంబంధించింది. సో ఆధ్యాత్మిక ప్రపంచం సంబంధించిన దాన్ని నాశనం చేయడం అసాధ్యం. ఇది మనకి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడండి, నార్మల్గా చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇప్పుడు ఒక పేపర్ ఉందనుకోండి, పేపర్లో ఏదైనా చుట్టి కాల్చామనుకోండి, పేపర్ కాలిపోతే దాని లోపల ఉన్నది కూడా కాలిపోతుంది. ఎలక్ట్రిసిటీ తీసుకున్నారనుకోండి, ఎలక్ట్రిసిటీ వైర్ ఉంటే కరెంటు ఒకవేళ దాన్ని నీళ్ళలో ముంచినా కూడా కరెంట్ పాస్ అవుతూనే ఉంటుంది, కాల్చినా కూడా కరెంట్ పాస్ అవుతూనే ఉంటుంది. సో అది ఆ ఎలక్ట్రిసిటీ ఎట్లా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే మన ఆత్మ లెక్క. సో ఎలక్ట్రిసిటీ ఎట్లయితే ఎప్పటికీ ఫ్లో అవుతూ ఉంటుందో మన ఆత్మ కూడా ఎప్పటికీ ఫ్లో అవుతూనే ఉంటుంది. ఎలాంటి పంచమహాభూతాలు ఈ భౌతిక ఆయుధాలు సో దాన్ని ఏం చేయలేవు అంటారు. ఇప్పుడు మీరు చూడండి, ఎవరికైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, ఎవరికైనా యాక్సిడెంట్ అయినా కూడా అతని ఒక కార్ తీసుకోండి ఎగ్జాంపుల్. ఒక కార్కి యాక్సిడెంట్ అయింది అనుకోండి, డ్రైవర్ ఉంటారు, కార్ ఉంటుంది. కారుకు ఏదైనా కారుకు అయింది అనుకోండి, కార్ని మనం ఎగ్జాంపుల్ ఇట్లా తీసుకోవచ్చు. ఇప్పుడు శరీరం లెక్క కార్కి ఏమన్నా అయ్యొచ్చు. ఒక్కోసారి మనకి కార్కి ఏమైనా అవుతుంది కానీ వ్యక్తికి ఏం కాదు. సో ఇలా ఇందులో ఎలా అంటే మనం నార్మల్గా శరీరానికి కష్టం వచ్చినా కూడా ఆత్మకి అనేది ఒక్కోసారి ఏం జరగదు. కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంట్లలో మెడికల్ సైన్స్లో మీరు చూసుకున్నట్లయితే అన్ని వాళ్ళు చేసే ఏ శస్త్రచికిత్సలైనా ఏవైనా కూడా వాళ్ళు చేసేవి ఎక్కువ వాళ్ళు చేసేది ఎలా శరీరానికి సంబంధించిన ఈ ట్రాన్స్ప్లాంట్, ఆ ట్రాన్స్ప్లాంట్, ఇంకా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అలా చేస్తారు. కానీ ఎప్పుడన్నా మీరు ఎవరైనా చూసారా ఆత్మని ట్రాన్స్ప్లాంట్ చేశారని? ఎప్పుడైనా విన్నారా? హరే కృష్ణ.
వినలేదు.
వినలేదు ప్రభుజీ, వినలేదు.
విన్నారా? మన ఆత్మను ట్రాన్స్లేట్ మన ఎందుకంటే మనకి ఆ శక్తి లేదు. మనం ఆత్మను ట్రాన్స్లేట్ చేయలేము. ఆత్మ ఎలా ఇక్కడ నుండి ఇంకో దగ్గరికి ట్రాన్స్ఫర్ అయిపోతుందంటే అది వాళ్ళు చేసే కర్మలు బట్టి, వాళ్ళు చేసే కర్మలు బట్టి తర్వాత ఇక్కడ నుండి అక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం అది జరుగుతుంది. ఇక్కడ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. నార్మల్గా ఇప్పుడు చెప్పాను కదా, మనం ఎప్పటికీ మీరు చెప్పారు కదా ఇప్పుడు ఆన్సర్, ఇది మనం అందరు చూస్తాం కిడ్నీ ట్రాన్స్ఫర్, కిడ్నీ అని హార్ట్ అని, కానీ మనం చూసేది హార్ట్ ట్రాన్స్ప్లాంట్ ఎప్పుడు వినలేదు, చూడలేదు కూడా. మీరు చెప్పారు. ఇంకా ఇప్పుడు శ్రీమద్ భాగవతంలో మనకి మీరు రీసెంట్ గా మహావతార్ నరసింహ సినిమా వచ్చింది చూసారా అండి?
వచ్చింది కానీ ప్రభుజీ చూడలేదు ప్రభుజీ.
చూడలేదండి.
చూడలేదా? అయ్యో, ఓకే, పర్లేదు. కానీ చక్కని చక్కని సినిమా. మీరు నార్మల్గా యానిమేషన్ బొమ్మలు అనుకుంటారు కానీ దానిలో చాలా చక్కగా చూపించారు. అన్ని ఇక్కడ ప్రతి ప్లేస్లలో చాలా స్కూల్స్ ఇలాంటి స్కూల్ చిన్న పిల్లలు అందరినీ తీసుకువెళ్ళడం, మొత్తం భక్తులు, పెద్ద పెద్ద భక్తులు, చాలా మంది భక్తులు గుంపులుగా వెళ్ళడం చాలా చేసి వెళ్ళారు. ఎందుకంటే చాలా చక్కగా చూపించారు. ఎందుకంటే మీకు ఎందులో చూపిస్తే మీకు ఈజీగా అర్థమైపోయేది ఇలా వెళ్తున్నా. కాకపోతే మీరు అంతకుముందు కూడా చూసే ఉంటారు ప్రహ్లాద్ మూవీ. ఇందులో ప్రహ్లాద్ మూవీ, ప్రహ్లాద్
ఆ ప్రహ్లాద మూవీలో కూడా అదే కదా ప్రభుజీ.
అవునవును, కానీ కొంచెం మనకి ఎస్, కరెక్ట్ మాతాజీ.
భగవంతుడి గురించి ఇంకా కొంచెం
కానీ ఇంకొంచెం మంచి, ఇంకా చాలా చక్కగా చూపించారు. ఇంకా భగవంతుని మన కృష్ణ విష్ణుమూర్తిని ఎంత చక్కగా చూపించారంటే మీరు అసలు చూడడంతోనే మైమరిచిపోతారు. విష్ణుమూర్తి చాలా చాలా అంటే చాలా అందంగా చూపించారు అందరూ.
చూస్తాం ప్రభుజీ, వెళ్తాం ప్రభుజీ అయితే.
వీలైతే చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఎగ్జాంపుల్, ఎందుకంటే దీంట్లో ఈజీగా అందులో ఒక డైలాగ్ కొడతారు. ఎప్పుడైతే ప్రహ్లాద్ మహారాజ్ని మీకు తెలుసు కదా, ఆయన టార్చర్ చేస్తారు చాలా. అంటే అగ్నిలో వేస్తారు, పాయిజన్ ఇస్తారు, ఎనుగులతో తొక్కిస్తారు.
అవును.
ఇది ఒకసారి ఏం చేస్తారంటే కొండ అసలు చూపిస్తారు, కొండ నుంచి కొండ గుట్ట పైకి తీసుకెళ్తారు, చాలా అంటే చాలా పైకి తీసుకెళ్తారు. వాళ్ళకి తీసుకెళ్లేటోళ్ళకే వాళ్ళకి కళ్ళు తిరుగుతా ఉంటాయి పైకి వెళ్తున్నప్పుడు. తీసుకెళ్తారు. లేదా తీసుకెళ్ళి ఎందుకు తీసుకొచ్చారంటే చెప్తారు, మేము పైనుంచి తోసేస్తారంటే అప్పుడు ప్రహ్లాద్ మహారాజ్ చెప్తారు, మీరు తోసేస్తారా, మీరు నన్ను చంపలేరు కదా అంటే వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంత పైనుంచి తోసేస్తున్నాం, చనిపోకపోవడం ఏందని వాళ్ళు షాక్ అయిపోతారు. అయితే మీరు చంపబోయేది నా శరీరాన్నే కానీ నా ఆత్మని కాదు కదా అని అనేసరికి వాళ్ళు అరే అవును కదా, మీరు ఏం చేసినా కూడా మన నీ శరీరాన్ని చంపుతా, ఆత్మని కాదు కదా. మీరు నన్ను కాపాడాలనుకుంటే కృష్ణుడు వాళ్ళు అంటారు, నీ విష్ణుమూర్తి కాపాడతారా ఏంటి అంటే, కాపాడాలనుకుంటే ఆయన కాపాడుతారు, కానీ మీరు నన్ను చంపలేరు. చనిపోయేది ఒకరు చనిపోయినా కూడా నేను ఆత్మ శరీరం చనిపోతుంది, మళ్ళీ ఆత్మ మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ నేను ఆ దేవుని భగవంతుని భక్తి చేస్తా అంటారు. సో అందులో ఆయన పదం మంచిగా వాడుతుంది. నేను ఆత్మనే కదా, నేను వాళ్ళు కూడా కన్విన్స్ అయిపోతారు. అరే నిజమే కదా, అసలు ఈయన మనం చంపలేము, ఆత్మని చంపలేము, కానీ స్టిల్ తీసుకొచ్చినాం అని చెప్పి ఆయన్నే తోసేయమంటారు. తర్వాత భగవంతుడు కాపాడుతారు. సో అట్లా ఆయన ఆత్మ, ఆయన నేను ఆత్మ అని ఆయన తెలుసు. ఆయన ఎవరెన్ని చేసినా కూడా నా ఈ శరీరమే కాలిపోతుంది కానీ ఆత్మ నేను మళ్ళీ ఉంటాను అని ఆయనకి తెలుసు. తెలుసు కాబట్టి ఆయన ఎంతో ధైర్యంగా ఉన్నారు. మళ్ళీ ఆయన కృష్ణ కూడా ఆయనకి ఎంత అంటే అంత రక్షణ ఇచ్చారు. అందుకని ఆయన ఏమంటారు, మనం నార్మల్గా ఇప్పుడు జనరేషన్ చూసుకున్నా, ఇప్పుడు తల్లిదండ్రులు చూసుకున్నా కూడా కొందరు కొందరు ఏమవుతుందంటే పిల్లలకి ఇప్పుడే కాదు భగవద్గీత ఇచ్చేది, చాలా అంటే చాలా ఏజ్ అయిపోయినాక ఇస్తే జస్ట్ వాళ్ళు ఆ టైంలో చదువుకుంటారు, ఏదైనా చేస్తారనుకుంటారు. కానీ ప్రహ్లాద్ మహారాజు మీరు ఆ సినిమా అంతకుముందు చూసినప్పుడు కూడా మీకు చక్కగా ఏమో అర్థమవుతుంది. ప్రహ్లాద్ మహారాజు చెప్తారు.
అవును ప్రభుజీ.
కౌమారం యవ్వనం దశ అంటారు. అంటే కౌమారం అంటే చిన్నప్పుడే, 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే ఎంత మనకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి మనం భక్తిని స్టార్ట్ చేయాలి అని చెప్తారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ టైంలో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు భక్తి చేస్తారు. వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళు వాళ్ళు చేసే పనులు అన్నా చదువుకోవడం అన్ని చేస్తారు. వాళ్ళకి ఒక జ్ఞానం అనేది చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని ఇందులో అయితే ఇంకా స్టూడెంట్స్ లేరు కానీ కొన్ని కొన్ని మేము ఇంకా వేరే వేరే క్లాసెస్ ఇస్తాం. అందులో చక్కగా 8వ తరగతి, 7వ తరగతి వాళ్ళు చదివే స్టూడెంట్స్ కూడా చక్కగా వస్తారు. మాతాజీలు, ప్రభుజీలు చిన్నపిల్లలు కూడా వచ్చి క్లాస్ చక్కగా అక్కడ అటెండ్ అయ్యి వాళ్ళు చాలా చక్కగా అంటే చక్కగా క్వశ్చన్ అడుగుతారు. సో ఈ టైంలోనే వాళ్ళకి జ్ఞానం వచ్చింది అనుకోండి, ఆత్మ ఏంటో, ఏంటిది శరీరం ఏంటో, తర్వాత వాళ్ళకి ఇప్పుడు చూడండి చిన్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏదైనా చిన్న విషయానికే అలగడం, ఆత్మహత్య చేసుకోవడం వెళ్తున్నారు. కానీ వాళ్ళ పిల్లలకి ఇప్పుడే తెలిసింది అనుకోండి, శరీరం ఏంటి, ఆత్మ ఏంటిది, దీని వల్ల ఏం చేయాలి అని. సో వాళ్ళు ఇట్లాంటివన్నీ చేయలేరు. సో మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి, ఇట్లా ముందు నుంచి జ్ఞానం నేర్చుకోవాలని. సో ఇక్కడ నేను చెప్పే క్లాస్ చెప్పేది ఏంటంటే ప్రహ్లాద్ మహారాజ్ కూడా మనకు చెప్తారు, మరి ఇది ఈ శరీరాన్నే చంపొచ్చు, ఆత్మని కాదు అని.
అలాగే ప్రభు.
ఇప్పుడు మీరు మనం ఇందులో తెలుసుకున్న లైఫ్ లెసన్స్ ఏంటంటే అదే నార్మల్గా ఆత్మని మనం ఎవరు చంపలేము, శరీరాన్ని ఇట్లా నీళ్ళల్లో అనుకోవచ్చు. ఇప్పుడు కొంత ఓన్లీ శరీరానికే ఈ ఫైర్ అనేది అంటుకుంటది, కానీ ఈ మంట అనేది అంటుకుంటది, ఆత్మకు కాదు. అలానే మనం ఒక నీళ్ళల్లో ముంచినా కూడా, నీళ్ళలో ముంచినా కూడా ఓన్లీ ఈ శరీరం అనేది ఆ నీళ్ళని పీల్చుకుంటది, ఆత్మ అనేది కాదు. సో మరి ఇది అన్ని తెలుసుకుంటున్నాం. ఇదన్నీ తెలుసుకుంటే మనకేమొస్తుంది అంటే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఎట్లా ప్రహ్లాద్ మహారాజ్కి ఎలా కాన్ఫిడెంట్ వచ్చింది, మీరు నన్ను చంపలేరని ఎట్లా కాన్ఫిడెంట్ వచ్చింది ఆయనకు? 5 ఏళ్ళ వయస్సు కూడా ఆయనకు అంత కాన్ఫిడెంట్ వచ్చింది. ఎట్లా అంటే ఆయనకి నారద ముని ఆయన కడుపులో ఉన్నప్పుడే చెప్పారు. సో ఆయన అలా నేర్చుకున్నారు ఆత్మజ్ఞానం గురించి. సో అట్లా కాన్ఫిడెంట్ వచ్చింది. అట్లనే మనకు కూడా ఏం జరిగినా కూడా నేను సేఫ్ గా ఉంటాను, నాకేం కాదు అని ఒక ధైర్యం ఉంటుంది. సో ఈ ధైర్యం ఏంటంటే మెయిన్ గా ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్పినట్టు చనిపోయేటప్పుడు మనకి అందరికీ ఇప్పుడు జన్మ మృత్యు జరావ్యాధి అంటారు. చావు అనేది భయం ఉంటది లాస్ట్ టైంలో. సో ఆ చావు అనేది భయం లేకుండా ఉంటుంది. మనకి ముందు ముందు శ్లోకాలు కూడా వస్తుంది. కృష్ణ ఏం చెప్తారంటే చివరి క్షణాల్లో చనిపోయేటప్పుడు ఎవరైతే తనని గుర్తు చేసుకుంటారో వాళ్ళు ఏది గుర్తు చేసుకుంటారో అది అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది అంటారు. సో చనిపోయినప్పుడు అందరికి భయం ఉంటుంది. భయంతో వాళ్ళు అంతకుముందు చేసిన పాపాలు అయినా అంతకుముందు చేసిన కర్మలైనా చాలా గుర్తొచ్చి వాళ్ళు భయపడిపోతూ ఉంటారు. కాకపోతే మనకి ఈ నాలెడ్జ్ తెలిసిందనుకోండి, సో ఈ మనం భయపడకుండా మనం స్థిరంగా ఉంటారు. సో ఎందుకనే మనం Bhagavad-gita క్లాసెస్ లో ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది.
ఇప్పుడు మీరు చూడండి నార్మల్గా ఇక ఇది నేర్చుకున్నారనుకోండి, ఏదైనా కష్టం వచ్చినా కూడా మనకి అర్థమైపోతుంది. ఓకే, ఇది నా శరీరానికి కదా, నా ఆత్మని టచ్ చేయవు ఇవన్నీ మనకు గుర్తొస్తుంది. సో ఈ శ్లోకాన్ని మనం చదివినప్పుడు వెంబడే మనకు ఒక ధైర్యం అనేది కూడా మనకు వచ్చేస్తుంది. మనం ప్రాక్టికల్గా మనం చూసుకున్నా కూడా చిన్న చిన్న కష్టాలు వచ్చినా కూడా, చిన్న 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 కొన్ని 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 కష్టాలు వచ్చినా ఈ సొసైటీలో, ఈ శరీరానికి ఈ ఆత్మ కంటిన్యూ చేయాలంటే ఇంకా నేను మంచి కర్మలు చేయాలి, మంచిగా ఉంటే బాగుంటుంది అని వాళ్ళకి ఆ థాట్స్ అలా ఇంకా మంచిగా థాట్స్ వస్తాయి. సో ఇంకా ఇంకా వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, ధైర్యం ఎక్కువ ఉంటుంది. సో ఈ అన్ని కష్టాలైనా ఇవన్నీ బాడీకి, ఆత్మకి ఏమవ్వదు. సో నెక్స్ట్ నేను ఇంకా మంచిగా ఉంటే ఈ ఆత్మ నేను భగవంతుని చేరుకొని నేను ఇంకా ఈజీగా భగవంతుని సేవ చేయొచ్చు అని మనకు అనిపిస్తుంది. సో ఇది నార్మల్గా మనకి ఈ శ్లోకం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఇలా మనం ఏం చెప్పుకున్నామంటే శ్లోకాలు మనకి ప్రభుపాద కూడా శ్లోకాలు చెప్తారు. ఎలా అయితే ఈ ఖడ్గాలు అనే అస్త్రశస్త్రాలు అనేది ఏం చేయలేము అని మనం తెలుసుకుంటాం, ఏం చేయలేము అని తెలుసుకుంటాం. అట్లనే ఇప్పుడు లేటెస్ట్ గా మనకి అయితే మిస్సైల్స్ అంటారు కదా, ఇది హిరోషిమా నాగసాకిలో వేశారు కదా అణుబాంబు. అణుబాంబు వేసినప్పుడు వాళ్ళందరి శరీరాలు చనిపోయాయి, కానీ వాళ్ళ ఆత్మలు శాశ్వతంగా మళ్ళీ ఉంటాయి.
అవును ప్రభుజీ.
మళ్ళీ వేరే వాళ్ళు ఆ టైంలో లేచిన వాళ్ళు చేసిన కర్మల ప్రకారం మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తూ ఉంటాయి. సో ఇది మళ్ళీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలా సైబర్ యుద్ధాలు జరుగుతున్నాయి. ఎట్లా అంటే ఎక్కువ మన మైండ్ ని డిస్టర్బ్ చేసేలాగా మనకి వాళ్ళు ఎక్కువ వార్ జరుగుతున్నాయి. ఎక్కువ వాళ్ళు నేను ఇప్పుడు సైబర్ క్రైమ్లు చాలా జరుగుతున్నాయి కదా, చూస్తున్నారు కదా. ఎవరైనా కాల్ చేసి అది చేసి వాళ్ళ మనీ దగ్గర నుంచి తీసుకోవడం, చేంజ్ చేసుకోవడం, అవన్నీ మన మైండ్ డిస్టర్బ్ చేసేలాగా చేస్తున్నారు. కానీ ఇది కూడా మన ఆత్మని ఏది చేయలేదు. అలాగే వైద్య చరిత్రలో కూడా, వైద్య శాస్త్రంలో కూడా వాళ్ళు చేసే శాస్త్ర చికిత్సలు ఉంటాయి కదా, ఏవైనా చేసేవి, అవి కూడా ఆత్మని ఏం చేయలేవు అని చెప్తారు. నార్మల్గా మాయావాదులు అంటారు. మాయావాదులు ఏమంటారు అంటే ఆత్మ అనేది బ్రహ్మతో కలిసిపోతుందని, బ్రహ్మతో కలిసిపోతున్న తర్వాత వ్యక్తిత్వం ఉండదని. కానీ యాక్చువల్లీ మన Bhagavad-gita కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే ఆత్మ ఎప్పటికీ శాశ్వతంగా ఉంటది. ఇది ఎప్పటికీ శాశ్వతంగా ఉంటది. అది భగవంతునిలో కలిసిపోవడం కాదు, ఎప్పటికీ శాశ్వతంగా ఉండి భగవంతునిలో భాగంగా ఉంటది. భగవంతునిలో భాగంగా ఉండి భగవంతునికి హెల్ప్ చేయడము అలా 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 ఉంటుంది. నార్మల్గా ఏదన్నా ఉందనుకోండి, ఆ పర్సన్ దగ్గర ఉండి జస్ట్ అక్కడికి పోయి మళ్ళీ అందులో కలిసిపోకుండా నాకు సేవ చేయకుండా ఉంటే సేవ చేయకుండా ఉంటే ఆయనకి తృప్తి ఉండదు, వాళ్ళకి కూడా తృప్తి ఉండదు. సో ఇవి ఇలా మాయావాదులు ఏంటంటే జస్ట్ ఆత్మ ఆత్మ మళ్ళీ బ్రహ్మజ్యోతిలో కలిసిపోతుంది అంతే. కానీ మనకి ఇంకా ఇంకా వచ్చే నాలెడ్జ్లో మనం చెప్తారు, ఆత్మ బ్రహ్మజ్యోతిలో కలిసిపోయినా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇవన్నీ కర్మలు చేయాల్సి ఉంటుంది. కానీ Bhagavad-gitaలో శ్రీకృష్ణుడు చెప్తారు ఇది శాశ్వతంగా ఉంటుందని మనకి జ్ఞానం చెప్తారు. మీరు చూడండి, ఇప్పుడు కృష్ణ అర్జునుడు కూడా ఈ మొత్తం జ్ఞానం పొందిన తర్వాత అర్జునుల్లో పోయి కలిసేసారా? కృష్ణుడు సార్ అర్జునుడు నేర్చుకున్నాడు కానీ కృష్ణులో పోయి కలవలేదు. కానీ ఆయన ఒక భక్తుల లెక్క మారిపోయాడు. భక్తుల లెక్క మారిపోయి మళ్ళీ ఆయన కర్మలు చేసేసి ఇంకా కృష్ణునికి ఇంకా దగ్గర అయిపోయారు. ఇది ఇంకా మనకి వెళ్తుంటే భాష్యంలో చెప్తారు చాలా చక్కగా. ఎలా అయితే మీరు మనకి అగ్ని ఇది మంట వస్తుంది కదా, ఒక్కోసారి మంట వచ్చినప్పుడు మంటతో పాటు చిన్న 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 ఇట్లా వస్తాయి మంటతో పాటు స్పార్క్. అది మా స్పార్క్ ఉన్నప్పుడు అది కూడా ముట్టుకుంటే దాన్ని కూడా ముట్టుకుంటే కాలిపోతుంది. ఎప్పుడైతే అది బయటకు వచ్చిందో చిన్న చిన్నగా ఉండే అగ్నికణం చల్లారిపోతుంది. అలాగే మనం కూడా భగవంతునితో ఉన్నప్పుడు మనకి ఆ లక్షణాలు ఉంటాయి. తర్వాత భగవంతునితో ఎప్పుడైతే మనం బయటకు వచ్చామో ఈ భౌతిక ప్రపంచం వల్ల మనం దూరం అయిపోయాం భగవంతునికి అని మనకి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇందులో మనం నేర్చుకుంది ఏంటంటే ఇది చెప్పాం కదా, ఎప్పుడైతే ఇది నేర్చుకుంటామో భయం పోతుంది మనకి, శాశ్వతంగా మనకి లక్ష్యం ఏంటో తెలుస్తుంది, మన ఆత్మ ఒక లక్ష్యం, ఆత్మ లక్షణాలు తెలుస్తుంది. సో ఇది మనం నేర్చుకున్నాం. వంచాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యైవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. మీకేమన్నా ప్రశ్నలు ఏమన్నా ఉన్నాయండి?
ఏం లేవు ప్రభుజీ.
సో ఈరోజు ఇలా వచ్చి డైలీ ఇలా వచ్చి వింటున్నందుకు, చాలా చక్కగా వింటున్నందుకు ధన్యవాదాలు. సో మీకు కూడా నేను చెప్పాను కదా, ప్రహ్లాద్ మహారాజ్ కూడా చెప్తారు కౌమారం నుంచి వెళ్ళి, సో చిన్నప్పటి నుంచి వెళ్ళి నేర్చుకోవడం. ఇది Bhagavad-gita జ్ఞానం అనేది ఓన్లీ స్పెసిఫిక్ ఏజ్ వాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరూ ఇందులో భాగంగా నేర్చుకొని వాళ్ళు ఇంకా ఫ్యూచర్ని వాళ్ళు ఇంకా చక్కగా మెరుగుపరుచుకునే వాళ్ళు అవుతారు. సో మీరు కూడా మీ తోటి వాళ్ళకి చెప్పండి, వాళ్ళని కూడా ఎంకరేజ్ జాయిన్ అవ్వమని చెప్పండి. సో వాళ్ళు కూడా జాయిన్ అయ్యి నేర్చుకుంటారు. మీరు లాస్ట్లో మనకి Bhagavad-gita లాస్ట్లో కూడా కృష్ణ చెప్తారు. నేను అంతకుముందు చెప్పాను, ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళకి కృష్ణ ఇంకా ఎక్కువ ఇష్టం అని.
అవును ప్రభు.
సో మీరు కూడా వాళ్ళకి చెప్పి ధైర్యంగా జాయిన్ అవ్వమని చెప్పండి. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మన ఈ సనాతన ధర్మం వాళ్ళు నేర్చుకొని అందరికీ నేర్పించేలాగా ప్రోత్సహించేలాగా చేయండి. ఓకేనా?
జపం ఎలా చేయాలనేది మీరు షేర్ చేశారు, దానికి ధన్యవాదాలు ప్రభుజీ.
అలాగే ప్రభు.
Thank you, thank you Mataji, thank you చెప్పాలి. ఎస్, జపం గురించి చెప్పారు. మీరు కూడా మీ దగ్గర మాల ఉన్నట్టయితే మీరు కూడా స్టార్ట్ చేసేయండి. మాల ఉన్నట్లయితే. ఒకవేళ మాల లేకపోతే మీరు నార్మల్గా చేతి ద్వారా ఇలా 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 ఒక్కొక్కటి ఇలా కూడా చెప్పి మీరు చేసుకోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మనం చాలా చక్కగా చేయొచ్చు. ఓకేనండి. Thank you Prabhu, thank you Mataji. మళ్ళీ రేపు కలుద్దాం. రేపు శ్లోకం కూడా ఇంకా మళ్ళీ ఆత్మ గురించి ఇంకా ఎక్కువ లక్షణాల గురించి మనకు కృష్ణుడు చక్కగా చెప్తారు, మనం విందాం.
అలాగే ప్రభు.
Thank you. Hare Krishna.
Hare Krishna. Hare Krishna.
Hare Krishna.